క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. పాదువాపురి పునీత అంతోని వారి యొక్క పవిత్ర పండగ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. పునీత అంతోని వారు ఒక గురువు, అద్భుతకారుడు, మతసాక్షి. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదో సంవత్సరంలో జన్మించినటువంటి పునీత అంతోని వారు పన్నెండు వందల ముప్పై ఒకటో సంవత్సరంలో ప్ర పరలోక ప్రాప్తి నొందగా ఆ పవిత్ర అద్భుతకారుని యొక్క చరిత్ర మనసారా విందాము. పోర్చుగల్ దేశములో లిస్బన్ పట్టణములో పదకొండు వందల తొంభై ఐదు ఆగస్టు పదిహేనవ తారీఖున పునీత అంతోని వారు జన్మించారు. పోర్చుగల్ రాజైన రెండవ అల్ఫోన్స్ కొలువులో సైనిక ఉన్నత ఉద్యోగిగా వీరి తండ్రి పనిచేసేవారు. ఉత్తమ క్రైస్తవ కుటుంబం. దాపులోని కథీడ్రల్ దేవాలయములో పునీత అంతోని వారిని జ్ఞాన స్నానములో ఫెర్నాండ్ అనే నామధేయం పెట్టి ఉన్నారు. కథీడ్రల్ పాఠశాలలోనే మునులు, గురువులు, అధ్యాపకులుగా విద్యాభ్యాసం పూర్తి చేశారు. అంత ఆధ్యాత్మిక వాతావరణం కావున మంచి భక్తి భావాలు ఫెర్నాండ్ గారు పెరిగారు. కత్తి పోరాటం, గుర్రపు స్వారీ కూడా తండ్రి నేర్పించారు. ఫెర్నాండ్ గారు తమ పదిహేనవ సంవత్సరంలో దైవ పిలుపుకు బదులిడి లిస్బన్ పట్టణంలోని పునీత అగస్టీన్ వారి సభకు చెందిన పునీత విన్సెంట్ గారి ఆశ్రమంలో మఠాధిపతి డాన్ గొజ్జాగా గారి ఆధ్వర్యంలో చేరారు. ఇక్కడ వారు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే ఉండగలిగారు. వచ్చిపోయే బంధుమిత్రుల వలన తన మౌన ప్రార్థనకు జీవి అంతరాయం కలుగుతుందని భావించి పోర్చుగల్ రాజధాని నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొయంబ్రా పట్టణంలోని ఆశ్రమానికి బదిలీ చేయించుకుని వెళ్ళారు. క్రీస్తు శకం పన్నెండు వందల పన్నెండవ సంవత్సరంలో పరిశుద్ధ శిలువ మఠములో చేరుకున్నారు. కానీ అక్కడ మఠాధిపతి మహారాజ భోగి కావడం వలన వారికి సుతరాము నచ్చలేదు. తగిన బుద్ధి మాటలు నిర్మోహటంగా చెప్పి కొంత దారిలోకి తేగలిగారు. అటు పిమ్మట ఫెర్నాండ్ గారు క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవయో సంవత్సరంలో పవిత్ర గురు పట్టాభిషిక్తులయ్యారు. ప్రియులారా, ఆ పవిత్రమైన గురు పట్టాభిషేకం పొందిన తరువాత పన్నెండు వందల ఇరవై ఒకటో సంవత్సరములో అసీసఫర్ ఫ్రాన్సిస్ వారి సభకు చెందిన ఐదుగురు బ్రదర్లు అప్పుడప్పుడు తమ మఠముకొచ్చి భిక్షం తీసుకొని వెళ్ళేవారు. వారు ముస్లిం దేశాలకు, అనగా ఆఫ్రికా ఖండంలోని మొరాకా వంటి దేశాలకు బోధించడానికి వెళ్ళి వేదసాక్ష్య మరణం పొందారు. ఇది చూసిన ఫెర్నాండ్ గారు తనకు కూడా క్రీస్తు ప్రేమ కొరకు అత అట్టి హతసాక్షిగా కావాలని ఆశించాడు.
పన్నెండు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఫ్రాన్సిస్ సభకు మారాడు. అప్పుడే అంతోని అని నామకరణం తీసుకున్నాడు. పేదరికం, పవిత్రత, విధేయత అన్న పుణ్యవ్రతాలు తీసుకుని ఫ్రాన్సిస్ సభ గురువుగా ఆఫ్రికాకు వాడలో బయలుదేరారు. కానీ తీవ్ర జ్వరం గురయ్యారు. పైగా వాడ ప్రమాదానికి గురై మునిగిపోలేదు, కానీ దారి తప్పి సిసిలీ ద్వీపానికి తాకింది. అలాగే పన్నెండు వందల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇటలీలోని అస్సీసిఫర వారి సభ బ్రదర్లు గురువులకు గొప్ప జనరల్ సమావేశం ఏర్పాటు చేయబడగా ఫాదర్ అంతోని వారు ఆ సభకు హాజరై ఫ్రాన్సిస్ గారిని కలుసుకొని ఆనంద బాష్పాలు రాల్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదుగో మొట్టమొదటిసారిగా ఆయన చెప్పిన ప్రసంగం ఒక గురువు అయిన సందర్భములో అంతోని వారి స్వాముల వారి సందేశాల వలన శ్రీసభకు ఎంతో ఆనందపడి ఆ పీఠాధిపతులు పలుకుతున్న మాటలు, వారి మధుర ప్రసంగ పలుకులు స్వర్గము నుండి జాలువారే సెలయేరులా సాగిపోయాయి. శ్రోతలు మైమరిచిపోయారు. పూజానంతరం అంతోని వారిని ఎంతగానో అభినందించారు, పొగిడారు. అనేక మంది ఇతర శాఖలకు వెళ్ళిపోయిన వారు మరలా శ్రీసభలో చేరుకున్నారు అంతోని వారి ప్రసంగాల వలన. రెమినీ పట్టణ వాసులకు చేపలకు బోధించిన దర్శనం చూపించి దివ్య సప్రసాదములు క్రీస్తును కనుగొనేటట్లుగా ఆ గాడిద కళ్ళు తెరిపించి ఆ పవిత్ర దివ్య సప్రసాదములో క్రీస్తు ప్రభు నూటికి నూరు పాలు వేంచేసి ఉన్నారని వారికి తెలియజేశారు. అటువంటి అద్భుతాలు వారి జీవితంలో కోకొల్లలుగా క్రీస్తు ప్రతి మాట తరపున ఒక అద్భుతం చేయగా ఎన్నో అద్భుతాలు చూసిన ప్రజలు అనేక విధాలుగా క్రీస్తుని ఆరాధించేవారు. దివ్య సప్రసాదమును నమ్మి శ్రీసభను అవలంబించారు. హల్లెలూయా గీతం పాడటానికి ఒకే సమయములో రెండు చోట్ల పునీత అంతోని వారు ఉండగలిగారు. అది క్రీస్తు ఇచ్చిన గొప్ప వరము. ఒకే వ్యక్తి ఒకే సమయంలో రెండు చోట్ల ఉండే ఆ గొప్ప వరాన్ని ఆయన పొందుకోగలిగారు. ప్రియులారా, బహిరంగ స్థలములో అంతోని వారి ప్రసంగం ఏర్పాటు చేస్తుండగా ఎవరి భాషలో వారికి స్వంతంగా దేవుని వాక్కు అర్థమవుతూ ఉండేది. అంతేకాకుండా ఆనాడు పెద్ద వర్షం రాబోచుండగా దేవుని నామములో ఆజ్ఞాపించి వారిపైన వర్షము కురిపించగా అదిగో చుట్టుప్రక్కల వాళ్ళు చూస్తుండగా ఎంతో వర్షం పడుతుంది, కానీ వారి మీద ఒక్క చినుకు కూడా పడలేదు. ఎంత అద్భుతము! అటువంటి అద్భుతాలలో మైమర్చి ప్రసంగాలు దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా అంతోని వారి అద్భుతమైన ప్రసంగం వినిపిస్తూ ఉండేది. ప్రియులారా, ఆ సమయములో అక్టోబర్ ముప్పై ఒకటి పన్నెండు వందల ఇరవై ఆరో సంవత్సరములో ఫ్రాన్సిస్ సభకు చెందినటువంటి అస్సీస్ఫర ఫ్రాన్సిస్ వారు చనిపోగా వారికి బదులుగా ఎలియాసర్ మఠశ్రేష్ఠులుగా ఎన్నుకోబడి మరి ఇటలీలోని ఎమిలియా ప్రాంతం ప్రొవిన్షియల్ అధిపతిగా నియమితులయ్యారు పునీత అంతోని వారు. ప్రియులారా, పన్నెండు వందల ఇరవై ఏడవ సంవత్సరములో మహాసభ ఏర్పాటు చేసి పోపు గారి యొక్క ఆధ్వర్యములో వందలాది పీఠాధిపతులు, గురువులు ఆ సభలో పాల్గొన్నారు. అక్కడ ప్రసంగిస్తుండగా స్వర్గము నుండి పునీత అంతోని వారి యొక్క, పునీత ఫ్రాన్సిస్ అసీఫ్ వారి యొక్క హస్తాలు చాచి సభను ఆశీర్వదించినట్లుగా దర్శ దివ్య దర్శనం చూచి తరించారు. ప్రియులారా, తొమ్మిదవ గ్రిగోరి పోపు గారి చేత అస్సిసిఫర్ ఫ్రాన్సిస్ వారు ఆ పునీత పట్టం గావింపబడ్డారు. అదుగో ఈ లోపల అంతోని వారు ఇటలీలోనే పాదువా అనే పట్టణములో నివసిస్తూ ప్రశాంతంగా పవిత్రంగా ప్రజలను నడిపిస్తూ చుట్టుప్రక్క గ్రామాలు కూడా ఎన్నో విధాలుగా మానవత్వం, మర్యాద, మానవ హృదయాలు ఉండాలనేవారు. ధనం ముళ్ళకంప అనేకవారు. ధనం అనేది ముళ్ళకంప అనేది పేదలను ఆదరించిన వాళ్ళే క్రీస్తును ప్రేమించిన వాళ్ళు అని చెప్పేవారు. పాప సంకీర్తనాన్ని ఎక్కువగా ప్రోత్సహించేవారు. నలభై రోజులు ఏకధాటిగా ప్రసంగాలు చెప్తూ ఉండేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చనిపోయిన వాళ్ళ చేత కూడా మాట్లాడించి తన తండ్రిని కూడా రక్షించగలిగారు. అదిగో అనేకమైన ఒకరోజు తలనొప్పితో బాధపడుతూ ఉండగా స్వయంగా బాలయేసే తన దగ్గరకు వచ్చి తనకి ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా తన సహోదరుడు టిసో గారు చూస్తున్నట్లుగా తన చరిత్రలో రాస్తూ ఉన్నాడు. అలాగా ఆ బాలయేసుని ఎత్తి ముద్దాడుకున్నటువంటి సంగత అంతోని వారికి దక్కింది. ప్రియులారా, అందుకే అంతోని వారిని మఠవాసాల పాలిట పెద్దవాడ, అద్భుతాల వ్యక్తి, ఆయన అంతోని వారి రొట్టె, పేదల పెన్నిది, అనేకమైనటువంటి బిరుదులు ఆయనకి ఇస్తూ ఉండేవారు. అణగారిన ప్రజలకు ఆదరువు. ఆయన ఇప్పటికీ కూడా ఎన్నో అద్భుతాలు చేస్తూ మనల్ని ఆదరిస్తూ ఆయన అదుగో ముప్పై ఆరో సంవత్సరములో పరలోక ప్రాప్తి నొందారు. ప్రియులారా ప్రియులారా ఇదిగో ఆయన దేహములోని దేహము, ఆయన శరీరానికి చెందినటువంటి ఒక భాగము ఇక్కడ పెట్టి ఉన్నాము. హంసవర విచారణలో గౌరవనీయులు ఫాదర్ మరియ జోజి గారి యొక్క పవిత్రమైన సహాయంతో తన దేహములో భాగం ఇక్కడ తీసుకురావడం జరిగింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ అంతోని వారి యొక్క ఆశీర్వాదములు, పండగ శుభాకాంక్షలు.
అద్భుత శక్తి కలిగి కోటి అద్భుతములు చేసిన పాదువాపురి పునీత అంతోని వారా, అద్భుత శక్తి కలిగి కోటి అద్భుతములు అద్భుత శక్తి కలిగి కోటి అద్భుతములు చేసిన పాదువాపురి పునీత అంతోని వారా.